హాయ్ అండి. ఈరోజైతే అమ్మ వాళ్ళ కిచెన్ మేక్ ఓవర్ చేసేస్తున్నాను. దానికంటే ముందు ఇన్స్టాలో అడిగారు కదా, పాపకి ఏం పెడుతున్నారు అక్క ఫుడ్ అని. ఇది ఒకటి యాడ్ చేశానండి తన డైట్లో అయితే. organic habits వాళ్ళదనమాట, junior choco granola అని. బా నిజంగా భలే ఉందండి ఫుడ్. ఎందుకంటే దీంట్లో కంప్లీట్గా ఏంటంటే షుగర్ ఉండదు, జంక్ కాదనమాట ఇది. కం మనకి ప్రోబయోటిక్, ప్రీబయోటిక్ ఉంటుంది. గట్టికి చాలా మంచిదనమాట. గట్ హెల్దీగా ఉందంటే ఆటోమేటిక్గా పిల్లలు హెల్దీగా ఉంటారు. దీనిలో మైదా లేదండి, వెరీ లో సోడియం అండ్ అలాగే ఫైబర్ రిచ్ అనమాట. ట్రాన్స్ ఫ్యాట్స్ కానీ అట్లాంటివి ఏముండవు. నాకు బాగా నచ్చింది ఏంటంటే దీనిలో బ్రోకలీ అవన్నీ కూడా యాడ్ అయ్యి ఉంటాయండి. రాగి ఫ్లేక్స్, జొన్న ఫ్లేక్స్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. అయిపోయిందండి ఈ రోజుతో ఈ ఫుడ్ అయితే. నేను మళ్ళీ ఆర్డర్ పెట్టాలి. మనకి ప్రోటీన్ రిచ్ అనమాట కంప్లీట్గా. దీంట్లో బాదం, పిస్తా ఇట్లాంటి పప్పులు ఉంటాయి కదా, గుమ్మడి గింజలు ఇలాంటివి మొత్తం కూడా ఉంటాయి. జస్ట్ మిల్క్తో కలుపుకొని తినేసేయడమే. ఇదిగోండి ఏమేమి ఉన్నాయనేది కూడా ఇక్కడ ఉన్నాయండి. Rice bran oil, dehydrated broccoli flakes ఇలాంటివి అన్నీ మంచి మంచి ఫుడ్స్ అనమాట. మనం తింటూ ఉంటేనే కనిపిస్తూ ఉంటాయి మనకి. ఇదిగోండి బ్రోకలీ ఫ్లేక్స్ అనమాట ఇవన్నీ నేను చూపిస్తుంది. అసలు ఎంత హెల్దీ అంటే అంత హెల్దీ. మీరు ట్రై చేయాలంటే ట్రై చేయండి, లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. అంటే అప్పుడప్పుడు పిల్లలకి ఇవ్వాలండి. ఈ ఇంకా పెరిగే కొద్దీ పిల్లలు కొంచెం ఎనర్జెటిక్గా మారాలి కాబట్టి. ఇప్పుడు వీడియోలో సూపర్ అంటుంది కానీ యాక్చువల్గా ఆ ఫుడ్ అంతా అయిపోయింది కూడా. మళ్ళీ ఆర్డర్ పెట్టాలి నేను అసలు. ఎలా ఉందని చెప్పని అడగగానే సూపర్ అంటుంది, ఎందుకంటే అది నిజంగానే బాగుంది కాబట్టి. పిల్లలకి చాక్లెట్ అంటే ఇంకా ఇష్టంగా తింటారు కాబట్టి కొంచెం ఆ ఫ్లేవర్ ఉంటుంది మనకి, వాళ్ళు ఈజీగా తినేస్తారు. నేను మళ్ళీ ఆర్డర్ పెట్టాల్సి వచ్చింది, అదైతే కంప్లీట్ అయిపోయింది బాక్స్. ఇదిగోండి అమ్మ వాళ్ళ కిచెన్ అయితే చూపించేస్తున్నాను. ఇక మీకున్న డౌట్ దీనిలో క్లియర్ చేస్తానండి. మీ కమెంట్స్కి నాకు నిజంగా కొన్ని విచిత్రమైన కమెంట్సే వస్తున్నాయి. వాటికి నేను ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లేదు. ఒక్కోసారి బాధ వేసేస్తుంది ప్రతి వీడియోలో ఏం చెప్పాలా దీని గురించి అని చెప్పి. అమ్మకైతే సీరియస్గానే హెల్త్ ప్రాబ్లం అండి. ఇప్పుడైతే కోలుకున్నారు, బట్ స్టిల్ పని అయితే చేయలేరు అనమాట. నాన్నే నిజంగా అన్నీ చేసుకుంటున్నారు. మనకి డొమెస్టిక్ హెల్పర్ అక్క అయితే ఉన్నారనమాట తనకి హెల్ప్ చేయడానికి ఇంట్లో అయితే. బట్ వంట మాత్రం నానే చేసుకుంటున్నారు. నేను హాలిడేస్కి అలా వస్తా కాబట్టి ఇవన్నీ మిగతావన్నీ డీప్ క్లీనింగ్స్ ఇవన్నీ చేసి ఇచ్చేసి వెళ్తుంటాను అనమాట. ఎలాగో మనం దగ్గరే కాబట్టి హైదరాబాద్ నుంచి నెల్లూరు పెద్ద విషయం ఏం కాదు, మనం సింగిల్ నైట్లో వెళ్ళిపోవచ్చు అక్కడికి. వెళ్ళిన ప్రతిసారి ఏంటంటే నేను టూ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి వెళ్తానే ఉంటా కాబట్టి అన్నీ క్లీన్ చేసి ఇచ్చి రావడం అన్నీ చూసుకొని వస్తానన్నమాట. యాక్చువల్గా వాళ్ళు ఇక్కడికే వచ్చేయచ్చండి హైదరాబాద్కి, ఈ డౌట్ కూడా మీకు రావచ్చు. కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు రాలేకపోతున్నారు. లేకపోతే అమ్మ వాళ్ళు హ్యాపీగా వచ్చి ఇక్కడే ఉండొచ్చు అనమాట. అది సంగతి అయితే. ఇంకా మీకు నేను అంత క్లియర్గా చెప్పనవసరం లేదు, అర్థం చేసుకుంటారు ఆడపిల్లల తల్లిదండ్రులు ఎలా ఉంటారు ఏంటి అనేది నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. వాళ్ళకు నాలుగు రోజులు ఉంటేనే ఇక వెళ్ళాలి వెళ్ళాలనే ఉద్దేశంలోనే ఉంటారు. అది ఏ ఆడపిల్లకైనా అర్థమైపోద్దండి ఆ సిచ్యువేషన్ అయితే. సంవత్సరాలు సంవత్సరాలు తల్లిదండ్రులను అయితే దగ్గర పెట్టుకోలేము, వాళ్ళు ఉండరు కూడా మెయిన్ అదే. కానీ సిచ్యువేషన్స్ బాగాలేనప్పుడు ఖచ్చితంగా ఉండాలి. కానీ ఏం చేద్దాం చెప్పండి, పరిస్థితి ఇలా ఉందనమాట. నేను వచ్చి నా వరకు నేను ఏం చేయాలో అవన్నీ చేస్తున్నాను అనమాట. అది మొత్తానికైతే ఇక మళ్ళీ మళ్ళీ అడగరు అని అనుకుంటున్నాను. చాలా ఇబ్బందిగా ఉంటుందండి, బాధగా కూడా ఉంటుంది ప్రతిసారి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే. నేను ఎక్స్ప్లెయిన్ చేసిన ప్రతిసారి మళ్ళీ నేను ఆ సిచ్యువేషన్కి వెళ్ళిపోతున్నాను. అసలు అమ్మకి ఏంటి అనేది నేను ఈ వీడియోలోనే లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది సిచ్యువేషన్ అయితే. ఎందుకంటే రీసెంట్గా కూడా కొన్ని వీడియోస్ పోస్ట్ చేస్తున్నప్పుడు ఏంటి అలా ఉంది ఇలా ఉంది అని అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే ఇంట్లో ఒక ఆడ మనిషి హెల్త్ ఇష్యూ వచ్చి ఇక పని చేయలేకపోతున్నారు అని అంటే దాని వెనక ఏదో పెద్ద కారణమే ఉంటుంది, అది అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇదిగోండి ఈ షీట్ అయితే నేను లోకల్ మార్కెట్లోనే తీసుకొచ్చానండి. మీకు సూపర్ మార్కెట్స్లో కానీ ఇట్లా దొరుకుతుంది. కిచెన్ క్లీన్ చేసి ఆల్మోస్ట్ నేనే క్లీన్ చేశానండి ఆ కిచెన్ని. మళ్ళీ కూడా almost eight months nine months అయిపోతా ఉంది ఆ కిచెన్ క్లీన్ చేసుకొని. మళ్ళీ కూడా నేనే క్లీన్ చేయాల్సి వచ్చిందనమాట. ఎక్స్పెక్ట్ చేయలేదు నేను కూడా, కానీ ఏం చేస్తాం, లైఫ్ ఎప్పుడు ఒకేలా ఉండదు కదండి, చాలా మారిపోతూ ఉంటుంది. నేను ఈ ఈ వీడియోలో టిప్స్ ఇస్తానండి, ఎందుకంటే దీని గురించి ఎక్కువ మాట్లాడడం కూడా నాకు ఇబ్బంది కలిగిస్తూ ఉంది. అందుకోసం టిప్స్ చెప్తూ మీకైతే చెప్తాను. టప్పర్వేర్ బాటిల్స్ అన్నీ వాడేదండి అమ్మ అయితే, అదిగోండి అవి టప్పర్వేర్ బాటిల్స్. మనకి ఏంటి అంటే లైఫ్ టైం అనేది దానికి ఎక్కువ ఉంటుంది అనమాట. కాకపోతే నాకేంటంటే చాలా రోజులైంది తీసుకొని, ఇంకా దాన్ని తీసేస్తే బెటర్ అని చెప్పి తీసేసాను అనమాట. బట్ స్టిల్ అవి మనం దేనికైనా ఇంకేదన్నా రీ రీయూస్ చేసుకోవచ్చు అనమాట, పడేయాల్సిన అవసరం లేదు. నార్మల్ ప్లాస్టిక్ అయితే మాత్రం కంపల్సరీ పడేస్తాను. అక్కడ మిగతా ఉన్నాయి చూసారు కదా, పక్కనే ఇంకో డబ్బాలు కూడా ఉన్నాయి, అవైతే నేను పడేసాను మొత్తము. ఈ టప్పర్వేర్ మాత్రం ఉంచాను అనమాట, ఎందుకంటే మా లక్ష్మక్క అన్నీ క్లీన్ చేసి ఇచ్చింది నీట్గా. వాటినైతే ఇంకా వేరే పర్పస్కి ఏదైనా యూస్ చేద్దామని చెప్పేసి పక్కన పెట్టాను. ఈ షీట్ వచ్చేసరికి మనకి సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది, లోకల్ షాప్స్లో కూడా దొరుకుతుంది, ఈ స్టీల్ షాప్స్ ఇట్లాంటి వాటిల్లో కూడా దొరుకుతుంది. మీకు జస్ట్ ఒక ఐడియా కోసం చూపిస్తున్నాను. ఇది ఒక సూపర్ మార్కెట్ అనమాట. దీనిలో ప్రతిదీ కిచెన్కి సంబంధించినవన్నీ ఉన్నాయి. సో అందుకని చెప్పేసి ఇక నేను కావాల్సినవి అయితే చూడ్డానికి వెళ్ళాను అనమాట. షీట్స్ వేసేటప్పుడు మీకు ఒక ఐడియా కోసం జస్ట్ లెంత్ కట్ చేసుకొని ఇక్కడ చూసారు కదా, ఈ ప్లాస్టర్ తోటి ఇట్లా అంటించేసాను అనమాట. మనకి వైట్ ప్లాస్టర్స్ దొరుకుతాయి కదా, వాటితోటి ఈ కింద కూడా అంటించేసాను, బాటమ్ లైన్ కూడా అంటించేసాను. ఇదేంటంటే కొంచెం క్లాత్ టైప్లో అట్లా ఉందనమాట. నాకు తెలిసి ఎక్కువ రోజులు ఉండదనే అనిపించింది. ప్లాస్టిక్ అండ్ అలాగే కొంచెం క్లాత్ మిక్స్లా అనిపించింది నాకు.
సో అది కిచెన్ పరిస్థితి ఇలా ఉందండి. యాక్చువల్గా నాకు కిచెన్ అంతా క్లీన్ చేసేసరికి చాలా టైమే పట్టింది. ఎందుకంటే చాలా రోజులు డస్ట్ కదా ఇది. అందులో ఇంకా మగవాళ్ళు వంట చేస్తే ఎలా ఉంటుంది అనేది చెప్పక్కర్లేదు. అప్పటికి నాన్న ఈ ఏజ్లో అమ్మకి అన్నీ చేసి పెడుతున్నారంటే నాకైతే ఆయన ఒక హీరోలాగే కనిపిస్తారనమాట. ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఆయన పని ఆయనే చేసుకుంటూ అమ్మను కూడా చూసుకుంటున్నారు చాలా చక్కగా ఈ ఏజ్లో. అది నాకు నిజంగా చాలా ప్రౌడ్గానే అనిపిస్తుంది. అండ్ సేమ్ టైం బాధ కూడా అనిపిస్తూ ఉంది. ఈ ఏజ్లో అయినా హ్యాపీగా రెస్ట్ తీసుకోవాలి, కానీ ఇంకా స్టిల్ వర్కింగ్ అని కొంచెం బాధ అయితే ఉంది. అట్ the same time చాలా ప్రౌడ్గా ఉంది. ఎందుకంటే అది చాలా ఇళ్లలో జరగదు, మన ఇంట్లో జరుగుతూ ఉంది అంటే కొంచెం హ్యాపీగానే ఉందన్నమాట. నాన్న అంత కేర్ తీసుకుంటున్నారు అమ్మనైతే. డస్ట్ చూసారు కదా ఎంత ఫామ్ అయిపోయిందో. ఇవన్నీ ఇంకా వాళ్ళకి తెలియదు కదండి ఎట్లా క్లీన్ చేసుకోవాలి ఏంటి అనేది. హెల్పర్ ఉన్నారు కానీ ఎంతైనా మనం చేసుకుంటే అది వేరుగా ఉంటుంది. సో ఇవేంటి అంటే నా ఇప్పుడు నేను అనుకుంటున్నది ఏంటి అంటే మినిమలైజ్గా చేయాలి కిచెన్ అని. ఎందుకంటే ఇప్పుడు కొన్ని సామాన్లు యూస్ చేసుకుంటే మనకి మళ్ళీ అక్క వచ్చి అన్నీ తోమేస్తుంది కదా, కానీ కొన్ని ఉండాలన్నమాట. అంటే అవి తోమే టైంలో ఇక్కడ మళ్ళీ యూస్ చేసుకోవడానికి ఉండాలి కాబట్టి టూ సెట్స్ అయితే అన్నీ పెడుతున్నాను అనమాట. కొన్ని యూస్ చేసుకుంటుంటారు, కొన్ని ఏమో వాష్కి వెళ్ళిపోతూ ఉంటాయి. అట్లా రెండు సెట్స్ ఉండేలాగా మిగతావన్నీ కూడా రిమూవ్ చేసేసానండి. అయితే ఏవైతే అన్వాంటెడ్ ఉన్నాయో ఇక అవి అంత అవసరం లేదు అనుకున్నవన్నీ కూడా రిమూవ్ చేసేసాను. అంటే కరెక్ట్గా మనకి ఈజీగా తెలుస్తుంది కాబట్టి ఎంతవరకు మనం యూస్ చేయాలి, ఏవి యూస్ చేయనివి అనేది క్లియర్గా తెలియడానికి అలా చేశాను అనమాట. అంటే ఓ పక్క అక్క వచ్చి అట్లా తోమేసుకుంటున్నా, మిగతా వాటిలో వీళ్ళు యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బ్యాచ్కి అవి వెళ్ళిపోతాయి. ఇవి ఏవైతే వాష్ చేసేసి ఉన్నాయో అవన్నీ ర్యాక్స్లోకి వచ్చేస్తాయి, వాటిని యూస్ చేసుకోవచ్చు అనమాట. అది నా కాన్సెప్ట్ అయితే అలా అనుకున్నాను. ఎప్పుడైనా మినిమలిస్ట్గా ఉంటే కిచెన్ చాలా ఈజీ అవుతుంది క్లీన్ చేసుకోవడానికి కూడా. అందుకని చెప్పేసి నేను మొత్తం సామాన్లు తీసానండి. ఆల్మోస్ట్ త్రీ ఫోర్ బస్తాలు అయితే వచ్చేసాయి అనమాట ఆ సామాన్లు అన్నీ కూడా. అవన్నీ కూడా పై రూమ్కి షిఫ్ట్ చేసాము. టైం లేదండి, వాటిని యాక్చువల్గా నేను డిస్పోజ్ చేసేద్దాం అనుకుంటున్నాను. తీసేద్దాం కంప్లీట్గా సామాన్లు. అసలు ఏవైతే నిజంగా అవసరమో, ఇవి లేకపోతే ఇబ్బంది అవుతుందో అవి మాత్రమే. అండ్ అలాగే బిర్యానీ బౌల్స్ ఇలాంటివి ఉంటాయి కదా, అవి మాత్రం నేను సేఫ్ చేసుకున్నాను, అంటే పక్కనైతే పెట్టేశాను అనమాట. అవి ఇంటికి ఎవరు వచ్చినా ఇబ్బంది లేకుండా వాటిలో కుక్ చేసేలాగా అవి మాత్రం పక్కన పెట్టాను. ఏవైతే ఎక్స్ట్రా స్టఫ్ ఉందో అవన్నీ రిమూవ్ చేసేసాను అనమాట. చాలా డస్ట్ అయితే పేరుకుపోయిందండి ఆ కిందంతా కూడా, ఈ టైల్స్కి అంతా కూడా. అవి నార్మల్గా క్లీన్ చేస్తే రావు, ఇంకా మనం ఖచ్చితంగా స్క్రబ్బింగ్ అయితే చేయాలి. అందుకోసం నేనేంటంటే ఇక సోప్ తోటి మొత్తం స్క్రబ్ చేసేసి నీట్గా కిచెన్ అంతా క్లీన్ చేశాను.
ఇదంతా కూడా. ఇవన్నీ చూసారు కదా, ఇవంతా అన్వాంటెడ్ అనమాట. అసలు ఇవి ఎందుకు ఉన్నాయో కూడా తెలియదు, అలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా నీట్గా ఒక బాస్కెట్ తీసుకొని అవన్నీ ఆర్గనైజ్ చేశాను అనమాట. అమ్మ ఎంత క్లీన్గా పెట్టుకుంటుందో మీ అందరికీ తెలుసండి, నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు. ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకైతే తెలియదు, కానీ అంత నీట్నెస్ ఇప్పుడు మన ఇల్లు చూడండి ఎంత నీట్గా పెట్టుకుంటానో నేను, అంత నీట్నెస్ అనేది వచ్చింది నాకు అమ్మ దగ్గర నుంచేనమాట. అమ్మే ప్రతిదీ చెప్పేది, ఎప్పుడు ఏ వర్క్ చేయాలి, ఎప్పుడు ఏది చేసుకోవాలి అనేది నేర్చుకుందే నేను మా అమ్మ దగ్గర. చాలా క్లీన్గా పెట్టుకునేదనమాట కిచెన్ కానీ తన వర్క్స్ అన్నీ కూడా. బట్ ఈరోజు నాకు కొంచెం బాధగానే ఉంది అమ్మని ఈ సిచ్యువేషన్లో చూడడం. ఈవెన్ మీరు నమ్మరు, ఇప్పుడు కూడా అమ్మ అలా నడుచుకుంటూ వచ్చి ఏవి ఎక్కడున్నాయనేది క్లీన్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. అంటే తనకి అంత ఇష్టం అనమాట, ఇల్లుని ఎప్పుడు ఆర్గనైజ్డ్గా పెట్టుకోవాలి, ఇల్లుని నీట్గా పెట్టుకోవాలి, డస్ట్ ఫ్రీగా ఉండాలి అనేది ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటుంది అనమాట. అంత ఆర్గనైజింగ్ ఫ్రీక్ అండ్ అలాగే నీట్గా పెట్టుకోవాలి ఎప్పుడు అని అని ఒక ఫీలింగ్ అనమాట. తన దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను. ఈ సిచ్యువేషన్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదనమాట. కొన్ని రీజన్స్ వల్ల అమ్మకి ఇలా రావడము, స్ట్రోక్ ఇలా జరిగింది. కానీ లేకపోతే she very strong అండి, నిజంగా చాలా స్ట్రాంగ్ ఉమెన్. నేను నా లైఫ్లో అంత స్ట్రాంగ్ ఉమెన్ అయితే నేను చూడలేదు, చూడను కూడా, అంత స్ట్రాంగ్ అనమాట. కానీ సిచ్యువేషన్స్ బ్యాడ్ అయ్యి అలా జరిగింది. కానీ otherwise she is perfectly all right అండి. మెంటల్గా కూడా తను చాలా బాగుంది. చూపించలేకపోతున్నాను అమ్మని వీడియోలో అంతే. తను మంచిగా నడుస్తోంది, బాగుందనమాట. ఖచ్చితంగా మీకు కూడా చూపించాలని అనుకుంటున్నాను. కొన్ని రీజన్స్ వల్ల వద్దు అనుకున్నాము, అందుకే చూపించట్లేదు అంతే. ఇక అదనమాట. ఇదిగోండి కిచెన్ ఆల్మోస్ట్ కిందంతా ఆ ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో అవన్నీ కూడా క్లీన్ చేసేసాను. ఈ బాస్కెట్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసాను నేను. ఎక్కువ లక్ష్మక్కకి పని ఉండకూడదని చెప్పి నేను కూడా క్లీనింగ్ స్టార్ట్ చేశాను. అంటే ఒకేసారి అన్ని గిన్నెలు వేసినా కూడా తను భయపడిపోద్ది కదా, అందుకని అవన్నీ నేను కొన్ని క్లీన్ చేసేసుకున్నాను. ఈ స్విచ్ బోర్డ్ అంతా కూడా ఒక పేస్ట్ వేసేసి, కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదండి, అదంతా వేసేసి క్లీన్ చేసేసాను. టూ స్విచ్ బోర్డ్స్ ఉంటే అవి కూడా ఇలా అయిపోయాయి. స్టవ్ అయితే క్లీన్ చేస్తున్నారు కానీ బట్ ఎక్కువ చెయ్యరు కదా. ఇది నేను వచ్చేసరికి అయితే క్లీన్గా లేదు. దీనికైతే సిప్ వేసేసి పెట్టేశాను అనమాట. ఈ టైల్స్ ఇవన్నీ కూడా సిప్ వేసేసి క్లీన్ చేసేసాను. దానికి ఒక షీట్ కూడా అంటించేసాను. మీరు చూస్తే కనుక షార్ట్ వీడియో అప్లోడ్ అయితే చేసున్నాను నేను. ఈ వీడియో అప్లోడ్ చేయడానికి కొంచెం లేట్ అయిందనమాట అంతే. ఈ సిఫ్ ఏంటంటే చాలా బాగా వర్క్ అయిద్దండి, మనకు ఎక్కువ పని లేకుండా ఉంటుంది. జస్ట్ అప్లై చేసేసి అలా వదిలేస్తే చాలు. వెనక చూసారు కదా ఎంత గ్రీజ్ లాగా ఫామ్ అయిపోయిందో, అదంతా కూడా క్లీన్ చేసేసాను. ఇంకా చెప్పాను అనమాట మీకు ఎక్స్ట్రాగా కొంచెం అక్కకి చెప్పి చేయించుకుంటా ఉండండి అని చెప్పాను. బట్ చూద్దాం, బాగాలేకపోయినా పర్లేదు, నేను ఎలాగో వెళ్తానే ఉంటాను టూ త్రీ మంత్స్కి వెళ్ళేసి మళ్ళీ అంతా కూడా ఒకసారి డీప్ క్లీన్ చేసేసి వస్తూ ఉంటాను, ఇబ్బంది ఏం లేదు దాని గురించి అయితే.
బట్ చూద్దాం మ్యాక్సిమం ఎట్లుంటుంది ఏంటి అనేది. ఇదంతా కూడా సిఫ్ వేసి క్లీన్ చేసేసాను కాబట్టి ఈజీగా అయిపోయింది అనమాట నాకు పని అయితే. చాలా ఈజీగా వైప్ చేసేసాను అంతా కూడా. ఈ స్టవ్కి అయితే ఎంత ఏజ్ ఉందో, అంటే ఎంత నీట్గా మెయింటైన్ చేస్తే ఆ స్టవ్ అంత బాగుందో చూడండి అసలు. కొన్ని ఇయర్స్ అనమాట, ఏ ట్వంటీయో థర్టీ ఇయర్స్ అవుతుంది అనుకుంటా ఆ స్టవ్ అయితే. నేను చిన్నప్పటి నుంచి అదే చూస్తూ ఉన్నా, స్టవ్ అయితే అంత నీట్గా మెయింటైన్ చేసుకునేది అమ్మ. ఈ డబ్బాల్లో ఏంటంటే ఇప్పుడు అమ్మ తినే రైస్ వచ్చేసి కొర్రలు, బ్రౌన్ రైస్ ఇవే తింటుంది. అవన్నీ అలా సాగ్రిగేట్ చేసి పెట్టాను. అండ్ రాగి జావా ఎక్కువ తీసుకుంటున్నారు కాబట్టి రాగి పిండి, అండ్ అలాగే గోధుమ పిండి కూడా నార్మల్ గోధుమ పిండి కాదు, మల్టీగ్రెయిన్ ఉంటుంది కదండి ఆ పిండి అనమాట. సో అవన్నీ కూడా అంటే ఏదైతే యూస్ఫుల్ ఉందో వాళ్ళకి ఇప్పుడు అవే అనమాట. ఇంకెక్కువ ఫుడ్ స్టఫ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా లేదు, ఒకే రకం తీసుకుంటా ఉన్నారు. ఈవెన్ డాడీ కూడా అదే తింటున్నారు కాబట్టి సో అవే మొత్తం ఉన్నాయన్నమాట. ఇంకా నే మొత్తం సర్దేశానండి, చాలా టైం పట్టింది. స్వీటీ కూడా మధ్య మధ్యలో కొంచెం వచ్చి హెల్ప్ చేసింది నాకు. ఇది ఓవరాల్గా ఇప్పుడు కిచెన్ అయితే మనకి ఇట్లుందనమాట. నేను డబ్బాలు అయితే తీసుకున్నానండి, అవి ఇచ్చి మీషోలోనే చాలా తక్కువ కాస్ట్ పడింది అవి, three hundred four hundred something అంతే. ఇక ఇదిగోండి తాత మనవరాలు ఇద్దరు మాట్లాడుకుంటా ఉన్నారు చూడండి. <laughs> డైరీ మిల్క్ చాక్లెట్ అయితే తెచ్చేసుకుంది డాడీతో వెళ్ళి, నాకు చెప్పకుండా. అది చూపించడానికే అనమాట అంత భయపడిపోతా ఉంది, ఏమనేస్తానో నేను అని చెప్పి. ఇంకా డాడీ ఏంటంటే స్వీటీ ఏం అడిగితే అదనమాట. నేను అరుస్తానని చెప్పేసి ఇంకా భయపడతారు, వద్దు అలాంటి ఫుడ్ నేను పెట్టనని చెప్పేసి. బట్ అప్పుడప్పుడు ఆ ముచ్చట్లు ఉండాలి కదా వాళ్ళ మధ్యలో. దొంగలు నిజం చెప్పాలంటే తాతయ్య మనవరాలు ఇద్దరు. <laughs> ఇద్దండి డబ్బాలు అయితే ఆర్డర్ పెట్టాను కదా, ఇవన్నీ కూడా స్వీటీ ఇంకా ఈ డబ్బాలన్నీ పోసేస్తూ ఉందండి. ఇవి చాలా పల్చగా ఉన్నాయండి, అందుకే వీటి కోడ్ కూడా షేర్ చేయాలనిపించట్లేదు నాకు. కాకపోతే వాడచ్చు, ఎన్ని రోజులు వాడుకోగలిగితే అన్ని రోజులు వాడి తీసేస్తాను. వన్ ఇయర్ కంటే ఎక్కువ వాడకూడదు మనం ఇవి. చూద్దాం మ్యాక్సిమం ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజుల తర్వాత తీసేద్దాం. దీంట్లో ఏంటంటే మనకి కేజీ, హాఫ్ కేజీ, మళ్ళీ చిన్నగా మసాలాస్ పోసుకునేవి కూడా వచ్చాయన్నమాట. ఈ పోపు దినుసులు వేసుకునే డబ్బాలు కూడా చిన్న చిన్నవి ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ కూడా ఈ బుడ్డదైతే సర్దుతా ఉంది. ఈ చిన్న చిన్న జాడీలు ఉన్నాయి, అవి యాక్చువల్గా బాగలేవు, పాడైపోయాయి. అందుకని వాటిలో ఏంటంటే వాటర్ వేసేసి మనీ ప్లాంట్స్ అయితే పెట్టాను. మంచి ఆక్సిజన్ వస్తుంది కాబట్టి బాగుంటుంది, కిచెన్ లుక్ కూడా మారుతుందని ఇలా పెట్టేసాం అనమాట కిచెన్లో అయితే. నేను బ్లూ బాటిల్స్ తీసుకోవడానికి కారణం బ్లూ షీట్ ఉంది కాబట్టి ఇవైతే మ్యాచ్ అవుతాయని చెప్పేసి అవి అవి తీసుకున్నాము. ఇదిగోండి మొత్తానికి ఇలా సర్దేశాను అనమాట. ఈ గ్లాస్వి కూడా మొత్తం తీసేసానండి, రిమూవ్ చేసేసి మొత్తం కూడా బాక్సులో పెట్టేసి పైన పెట్టేశాను. ఎందుకంటే అవి అసలు అవసరమే లేదు నిజం చెప్పాలంటే. కాకపోతే ఇంటికి ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు కాబట్టి సో ఉండాలి మినిమం కప్స్ అయినా అని చెప్పేసి అక్కడైతే పెట్టాను అనమాట. ఇది కంప్లీట్గా యాక్చువల్గా వీటికి డోర్స్ అన్నీ వచ్చేయాలండి, బట్ ఆ వర్క్ అయితే మేము చేయించలేదు. చేయించేసి ఉంటే మేబీ ఇంత కూడా డస్ట్ ఫామ్ అవ్వదు.
ప్రస్తుతానికి ఇలా అయింది. ఇక ఇదిగోండి ఈ రకంగా పెట్టాను అనమాట. చూసారు కదా ఎంత స్పేషియస్గా ఉందో, ఎందుకంటే సామాన్లన్నీ తీసేసాను కాబట్టి. అవి కూడా ఉండుంటే ఇక ర్యాక్స్ మొత్తం నిండిపోద్దండి, అందుకే మొత్తం తీసేసాను. మనకి రైస్కి ఒక త్రీ బౌల్స్, అంటే అక్క వచ్చి వాష్ చేసుకుంటున్నా, మిగతా ఇంట్లో ఉండేటట్టు పెట్టాను. మిక్సీ అయితే కంపల్సరీ కావాలి. అండ్ అలాగే దోశ బ్యాటర్ ఇవన్నీ వస్తాయి కాబట్టి జొన్న దోశలే అనమాట అమ్మ వాళ్ళు తినేది. సో టూ త్రీ డేస్కి వేసేసుకుంటారు కాబట్టి దానికి తగ్గ బౌల్ అలా పెట్టాను. ఇక ఈ స్టఫ్ అంతా ఇట్లా అరేంజ్ చేశాను అనమాట. ఇదిగోండి వాటర్ can and అలాగే పక్కన బిందె అయితే పెట్టేశాను. ఈజీగా కింద కూడా మాప్ చేసుకోవడానికి ఈజీగా ఉండాలని చెప్పేసి స్టూల్స్ అయితే ప్లేస్ చేశాను అనమాట. ఈ మిక్సీ గ్రైండర్ ఇవన్నీ కూడా క్లీన్ చేసేసానండి, నీట్గా ఉన్నాయి ఇప్పుడు. ప్లాట్ఫామ్ మొత్తం క్లీన్ చేశాను. ఈ స్విచ్ బోర్డ్స్ అన్నీ కూడా క్లీన్ చేశాను. కింద ఉన్నాయి కదా డస్ట్బిన్స్ లాగా, యాక్చువల్గా అవి డస్ట్బిన్స్ ఏం కాదు, మీకు అనుకోవచ్చు మీరు డస్ట్బిన్ అని, అవి ఖాళీగా ఉన్నాయి. వాటిలో ఏం చేశానంటే ఈ ఉంటాయి కదా గ్రాసరీస్ అవన్నీ దానిలో పెట్టాను అనమాట. ఎక్కువ ఉన్నాయి అవి, మనకి <laughs> జగన్ గారు ఇచ్చారనమాట అవి. అవి అలాగే ఉండేసరికి వాటిలో ఇవి అయితే ఫిల్ చేసి పెట్టాను. దీని దీంట్లో కూడా ఇది వచ్చేసి రైస్ది అనమాట. మొత్తం మనకి ఈ ఆనియన్ బుట్ట ఇక్కడ పెట్టాను. అండ్ అలాగే వాటర్ కాసుకునేది ఇక్కడ ఉంది. ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేశాను. ఓన్లీ ఆయిల్ బాటిల్ ఒకటి అండ్ అలాగే మనకి ఇది ఉంటుంది కదా దంచుకోవడానికి అల్లం వెల్లుల్లి, అదొకటి పెట్టాను. అండ్ ఇది వచ్చి మనకి సింక్ అంతా నీట్గానే ఉంది, మొత్తం క్లీన్ చేసేసాను. ఇది కూడా ఇది మనకి పెరుగుది ఉంటుంది కదా, దానిలో కవరేజ్ పెట్టాను, డస్ట్ కలెక్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని. ఇది మొత్తానికైతే ఈ ఇదైతే మనకి నాకైతే ఇది సరిగ్గా వేయడం రాలేదండి, లాస్ట్ టైం వచ్చినప్పుడే వేశాను. ఇదిగోండి ఇలా ఉండింది అనమాట అదైతే. మొత్తానికి కిచెన్ అయితే ఈ విధంగా రెడీ చేశానండి. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను, అలాగే మీ డౌట్స్ కొన్ని తీరాయని అనుకుంటున్నాను. ఇంకేదన్నా ఉన్నా నాకు కమెంట్స్లో అడగండి, చెప్తాను. నాకు కిచెన్ అయితే నీట్గా అయ్యేసరికి చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. నాన్నకదే చెప్పాను, కొంచెం జాగ్రత్తగా చేసుకోండి నేను వచ్చే వరకు, మళ్ళీ నేను వచ్చాక మళ్ళీ మీకు నేను అన్నీ క్లీన్ చేసి ఇస్తాను నీట్గా అని చెప్పాను. ఇలాగే పెడతానమ్మా అని చెప్తున్నాడు పాపం ఆయన. మొత్తానికి ఇది అనమాట కిచెన్ అయితే. మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో నా మనసుకి ఒకటి అనిపించింది, అదైతే మీకు చెప్తాను. తల్లిదండ్రులు ఉన్నప్పుడే జాగ్రత్తగా చూసుకో.